ఇలాంటి మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనము కాంబో అనేది ఏ విధంగా రీప్లేస్మెంట్ చేస్తాము అనేది మీకు నేను ఏ విధంగా చేయాలనేది అయితే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఒక సైడ్ నుంచి బ్యాక్ డోర్ అయితే మనం తీయాల్సి ఉంటుంది. నేను ఈ వీడియో మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను, ఎందుకంటే ఇది చాలా టైం అయితే పడుతుంది, అందుకనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. చూడండి, బ్యాక్ డోర్ అయితే తీసాను. నెక్స్ట్ మనం వచ్చేసి ఆ బ్యాక్ సైడ్ ఉండే స్క్రూలు అయితే మనము రిమూవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, స్క్రూలు అయితే రిమూవ్ చేశాను. తర్వాత ఆ పైన చూడండి, తర్వాత నెక్స్ట్ బ్యాటరీ అయితే రిమూవ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనము రిమూవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ కొద్దిగా ప్లేట్ అంటే ఆ పేపర్ లాగా ఉంటుంది, ఆ పేపర్ లాగా అయితే మనం తీయాల్సి ఉంటుంది. ఆ పేపర్ కింద మనకి ఈ డిస్ప్లేకి వచ్చే స్ట్రిప్ అయితే అక్కడ ఉంటుంది. సో అందుకనైతే అది రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. వెనక బ్యాక్ స్ట్రిప్ అయితే రిమూవ్ చేశాను. తర్వాత చూడండి, మనకి టెంపర్ గ్లాస్ మీద వచ్చే ఒక ప్లాస్టిక్ది దాంతోనైతే నేను రిమూవ్ అయితే చేశాను. తర్వాత ట్వీజర్ అయితే తీసుకొని సైడ్ గ్లూ అయితే ఉంటుంది కదా, ఆ గ్లూ అయితే మనం జాగ్రత్తగా రిమూవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్లూ రిమూవ్ చేసుకోకపోతే కాంబో అనేది హైట్ అనేది అయితే వస్తుంది. ఆ హైట్ అనేది లేకుండా నీట్గా ఇంతకుముందు వేసిన కాంబోకి ఏదైనా గ్లూ కానీ లేదంటే ఇదే ఫ్రెష్గా మనకు వచ్చినప్పుడైతే అంత గ్లూ ఎక్కువైతే ఉండదు, లైట్గా అయితే ఉంటుంది. దాన్నైనా మనం క్లీన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సైడ్ నీట్గా అయితే మనము గ్లూ అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనం ఎంత నీట్గా అయితే ఈ సైడ్ గ్లూ అనేది మనం క్లీన్ చేసుకుంటామో ఆ కాంబో ఫిట్టింగ్ కూడా ఆ విధంగా అయితే మనకి నీట్గా అయితే ఉంటుంది. మెయిన్ ఏంటంటే దీంట్లో కాంబో ఫిట్టింగ్ చేసేటప్పుడు ఆ గమ్ అనేది ఆ కాంబో కిందకి వెళ్ళకుండా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ ఆ కాంబో కింద మనకి ఏదైనా గమ్ము కానీ ఏదైనా వెళ్తే ఆటో టచ్ అయ్యే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇదే అని మనం చెప్పలేము. చూడండి ఫ్రెండ్స్, గ్లూ సైడ్ గ్లూ అయితే తీసాను. కొత్త కాంబో పెట్టి మనం ఒకసారి చెకింగ్ అయితే కన్ఫామ్గా చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని నేనేం చేస్తున్నానంటే కొత్త కాంబో పెట్టి చెకింగ్ అయితే ఫస్ట్ మనము చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనైతే నేను చెకింగ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనకి వర్క్ అవుతుందా లేదనేది చూసుకోవాలి. అంటే నాకు దీని పాస్వర్డ్ అయితే మనకి కస్టమర్ అయితే మనకు చెప్పలేదు, అంటే నేను కూడా అడగలేదు. అందుకనైతే ఎమర్జెన్సీ కాల్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం ఆ నంబర్స్ అనేవి కానీ ఏమైనా పనిచేస్తున్నాయా లేదని అయితే చూసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గ్లూ అయితే వేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ గ్లూ అంటారు. ఇది బ్లాక్ వస్తుంది. సైడ్ నీట్గా చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఈ విధంగా అయితే మనము ఈ గ్లూ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎంత నీట్గా ఈ గ్లూ అనేది వేస్తామో అంత బాగా మనకి కాంబో అయితే ఫిట్టింగ్ అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కిందకి ఆ ఫ్రేమ్ లోపలికి ఆ గ్లూ అనేది పడకుండా ఓన్లీ సైడ్సే లైట్గా ఆ గ్లూ అయితే వేయాల్సి ఉంటుంది. ఎక్కువ ఎక్కువ వేసేస్తే ఆ కిందకి జారిపోయి ఆ గ్లూ అనేది కాంబోలో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత అయితే ఒక థర్టీ సెకండ్స్ కొద్దిగా ఆ గ్లూ అనేది ఆరిన తర్వాత కాంబో అయితే మనము సెట్ చేసి తర్వాత అక్కడ మనం పేపర్ అయితే తీసాం కదా, ఆ ప్లాస్టిక్ పేపర్ అనేది మనం సెట్ చేసేసి బ్యాటరీ అనేది ఫిక్స్ చేసాము.
సో ఈ విధంగా అయితే మనము కాంబో అయితే వేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను ఆ రబ్బర్లు అయితే వేసాను. ఎందుకనంటే మనం ఇప్పుడే కాంబో అయితే వేసాం కదా, కొద్దిసేపటి తర్వాత ఆ రబ్బర్లని రిమూవ్ చేసి మనం ఏ విధంగా అయితే మొత్తం ఊడదీసామో సో ఆ విధంగానే మనము ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. మనం తీసేటప్పుడు మొబైల్ ఓపెన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మనం ఎలా పడితే అలా ఓపెన్ చేస్తే ఫింగర్ ప్రింట్ స్ట్రిప్స్ కానీ పవర్ బటన్స్ కానీ అవి ఏమైనా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకనైతే ఓపెన్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాంబో ఫిట్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ స్క్రూలు అయితే ఫిక్స్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ డోర్ కూడా ఫిక్స్ చేసేసి, ఇది నేను ఎంతో టైం అయితే అవ్వలేదు, అందుకనైతే ఈ రబ్బర్లు కూడా నేను వేసేసి ఫిక్స్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము కాంబో అయితే ఫిక్స్ చేసుకోవాల్సి ఉంది. Okay, thank you friends.